సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్ మండలంలోని ఆర్ పోతనపల్లిలో శ్రీ కాశీ విశ్వేశ్వర శివాలయ ప్రతిష్టాపన మహోత్సవం ఈ నెల రెండు, మూడు, నాలుగు తేదీలలో జరగనుంది. ఈ మేరకు నిర్వాహకులు వివరాలు శనివారం ఉదయం పది గంటలకు వెల్లడించారు. శ్రీ కాశీ విశ్వేశ్వర శివ పంచాయతన ఆంజనేయ నల్లపోచమ్మ సహిత ధ్వజశిఖర త్రయాన్మిహ దీక్ష ప్రతిష్ఠా మహోత్సవం జరుగుతుంది. దీక్షా ప్రతిష్ఠా మహోత్సవం జరుగుతుంది. మహోత్సవాన్ని పెద్ద ఎత్తున విజయవంతం చేయాలని స్థానిక నిర్వాహకులు, పురోహితులు తెలిపారు.
ఎదురు చూస్తున్నటువంటి కళ ఆసన్నమైతున్నటువంటి ఈ తరుణంలో గ్రామస్తులందరూ కలిసి విశేషంగా ఎంతో భక్తి శ్రద్ధలతో గత పది సంవత్సరాలుగా శివ పంచాక్షరి నామం జపాన్ని అనుష్ఠానం చేస్తూ ఈ గ్రామం నందు అతి సుందరమైనటువంటి శ్రీ కాశీ విశ్వేశ్వర దేవాలయాన్ని వీరు ఈ గ్రామంలో నిర్మించుకున్నారు. ఆ కళ నెరవేరుతున్నటువంటి తరుణంలో ఈరోజు వైదిక స్మార్త ఆగమ పద్ధతిలో వేద పండితుల గ్రామస్తుల యొక్క ఆధ్వర్యంలో ఈనాడు ఈ యాగ ప్రతిష్టా మహోత్సవం, విశ్వేశ్వరుని యొక్క స్థాపన మహోత్సవం ప్రారంభం కాబోతున్నది. ఈ రోజు నుంచి మొదలుకొని రేపు సోమవారం వరకు మూడు రోజుల పాటు సశాస్త్రీయమైనటువంటి విశ్వేశ్వరుని ప్రతిష్ట ప్రారంభం కాబోతున్నది. ఈ యొక్క కార్యక్రమంలో అనేక మంది సాధు సంతులు కూడా ఈ యొక్క యాగంలో పాల్గొని వారి చేతి స్పర్శ ద్వారా ఈ యొక్క ఆలయాన్ని పరమ పవిత్రం చేయబోతున్నారు. ఈ రోజు గణపతి పూజతో ప్రారంభమయ్యి ఈ రోజు సాయంత్రం స్వామివారికి జలాధివాసము, రేపు మధ్యాహ్నం ధాన్యాధివాసము, రేపు సాయంత్రం శయ్యాధివాసం చేసుకొని ఎల్లుండి సోమవారం రోజు అందరూ ఎదురు చూస్తున్నటువంటి గొప్ప ఆలయం ఆవిష్కృతం కాబోతున్నది. పది గంటల సమయంలో విశ్వనాథుని కాశీ విశ్వేశ్వరుని యొక్క యంత్ర స్థాపన మహోత్సవము, స్వామివారి యొక్క ప్రతిష్టా కార్యక్రమము, ప్రాణ ప్రతిష్టా కార్యక్రమం జరగబోతుంది. కావున సమస్త పోతన్పల్లి గ్రామ భక్తులే కాకుండా మన నారాయణఖేడ్ చుట్టుముట్టు ఉన్నటువంటి భక్తులందరూ కూడా ఈ శివరాత్రి ముందు జరగబోతున్నటువంటి ఈ యొక్క ప్రతిష్ట ఎంతో విశేషమైనటువంటిదిగా అందరూ నారాయణఖేడ్ చుట్టుముట్టు ఉండేటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఈ యాగంలో పాల్గొని స్వామివారిని దర్శించుకొని ఆ శివరాత్రి ముందు స్వామివారి సంపూర్ణమైనటువంటి అనుగ్రహాన్ని పొంది ఈ యొక్క స్వామివారి ప్రసాదాన్ని స్వీకరించాల్సిందిగా సమస్త గ్రామస్తుల పోతన్పల్లి ఆర్ గ్రామస్తుల యొక్క ఆధ్వర్యంలో ఈ వేదిక ద్వారా సమస్త భక్తులను కోరుతున్నాం. గుణాశంకర భగవానికి, గుణాశంకర భగవానికి.